ఆయన చక్కని సారథ్యం వహిస్తున్నారు.
డ్రాలో ఎనిమిదవ నెంబర్ అండి షోక్షావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారండి, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా. గంభీర గున్నాభాయ్ గిత్తల జత ప్రదర్శనిస్తున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత మొదటి రౌండ్ లో సరి సమానంగా ఉన్నాయి.
రావాలా రైతుల నుంచి స్పందన రావాలా, జనాలు కాదు లోపల రావాలి, స్పందన రావాలా.
నా చివర వస్తా ఉన్నారు చూడండి, లోపలికి రావద్దు. ఇంతసేపు బాగానే ఉండే, మళ్ళీ ఆ చివర లోపలికి వచ్చినారు. కొద్దిగా కొద్దిగా వెనక్కి జరగండి, ఇట్లే ఉండాలి కోర్టు లాస్ట్ వరకు కూడా రావద్దు లోపలికి ఎవరే కానీ.
దయచేసి లైన్ గమనించుకోవాలా, లైన్ అవతల ఉండాలి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత అన్నా ఏమన్నా అన్నా హలో. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ మూడు. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారండి, అలగనూరు గ్రామం, మిడ్నూరు మండలం, నంద్యాల జిల్లా. పంపీరా గంగాబాయి గిత్తల జత ప్రదర్శనిస్తున్న ఆ సైడ్ వెళ్తున్నారు కాబట్టి మీరు వెనక్కి కొద్ది అక్క జరుగు జరుగు సైడు పెద్ద తొక్కుని మనకే ఇబ్బంది. విననే వినరే. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత మూడవ రౌండ్ లో సరి సమానంగా ఉన్నాయి. సరి సమానంగా ఉన్నాయి. వెళ్ళే రౌండ్ నాలుగు.
రైతు సోదరుల స్పందన వస్తే ప్రసారం.
రావాలా జనాల స్పందన, విజిల్స్ రావాలా మరి.
సైడ్ సైడ్.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత నాలుగవ రౌండ్ లో కూడా సరి సమానంగా ఉన్నాయి. నాలుగవ రౌండ్ లో కూడా సరి సమానంగా ఉన్నాయి. వచ్చే రౌండ్ ఐదు. అన్నా మళ్ళా లోపలికి వస్తా ఉన్నారు కదా, ఇంత బానే ఉంది. మళ్ళీ ఏమన్నా సార్? ఈడ ఈడ
ఆ, ఆ, ఆ.
సైడు సైడు సైడు
తొక్కాలా తొక్కాలా.
ఏదైనా కాలు జాగ్రత్త. ఆ యొక్క పగ్గాలు పట్టి సారథ్యం వహిస్తున్నటువంటి పూజారి గారండి అయ్యా. చీపాడు చీపాడు గ్రామం, చాపాడు మండల, కడప జిల్లా. పగ్గాలు పట్టి సారథ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి. ఎద్దులేమో నంద్యాల జిల్లా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో పన్నెండు సెకండ్లు మళ్ళా వెనుకబడి ఉన్నారు. పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు స్వామి గారు. కేబీఆర్ఎం బుల్స్ శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారండి, అలగనూరు, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా.
ఆ, ఆ, ఆ.
గంభీర ప్రదర్శనిస్తున్నాయి.
ఆ, ఆ, ఆ. తొక్కు, తొక్కు. తొక్కుతే తొంభై అవతల. ఆ, ఆ, ఆ. ఆ, ముందర సైడ్ వేయండి, సైడ్ కొనుక్కోండి.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఏడు. కేబీఆర్ఎం కట్టుబడి రోడ్డు మేడం గారండి, అలగనూరు, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అన్న వాళ్ళు ఆ సైడ్ ఉన్నారు, మీరు ఆనే ఉన్నారు.
ఆ, ఆ,
ఆహాహాహా. ఏ ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి వెళ్ళే రెండు ఎనిమిది. అన్నా వచ్చే కొద్ది లోపలికి రావద్దు, వెనక్కి ఉండాలి, వెనక్కి జరగాలి. లైన్ బయట ఉన్నాయా?
ఆ సైడ్ అన్నా సైడ్.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ తొమ్మిది.
లాస్ట్లో ఇలాగా
కేబీఆర్ఎం బోల్స్ శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారండి, అలగలూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా, గంభీరా మున్నాభాయ్. తొమ్మిదవ జత శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో మోరపోయిన జీవన్ ఆసియాశ్రీ యాదవ్ గారు, తొండూరు, తొండూరు మండల, కడప జిల్లా వారి జత బయలుదేరాలి.
ఆహాహాహా.
హలో నాయనాలప్ప.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ముప్పై ఎనిమిది సెకండ్లు రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పది. తొమ్మిదవ నెంబర్ రావాలి.
ఆ, ఆ, ఆ.
ఉండండి. అక్కడ హైట్లో ఉంది, కూర్చొని హాయిగా ఉండగా.
ఆ, ఆ, ఆ. ముందుకు రావద్దు, ఎవరు ముందుకు రావాలండి.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మీ జత రెండవ స్థానానికి ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ పదకొండు. సమయం ఐదు నిమిషములు ఉన్నది.
ఆ, ఆ, ఆ.
ఆ, ఆ, ఆ. కట్ట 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 అరవై కట్ట.
ఆహా
తొక్కు తొక్కు తొంభై స్పీడ్ పోతానయ్యా.
ఆహా ఆహా.
దాదాపు
నాలుగు నిమిషములు ఉన్నది.
దాదాపుగా మూడు జతలు పోషించినటువంటి రోలి మేడం గారండి.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కేవలం ఇరవై రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి రెండవ స్థానానికి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి తొమ్మిది అడుగులు వేయాలి. అట్టయితే మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
హలో
ఆహాహా.
కేకలు వేయాలా, విజిల్ వేయాలండి.
హలో యాడా
హలో,
ఓ యాడా మేము స్పీకర్లకు చక్కగా ఉండవు ఇదే లైవ్ లైవ్లు కాడా.
ఆ సైడ్ జరగాలన్నా.
సైడు సైడు. సమయం మూడు నిమిషములు ఉన్నది. పదిహేడు నిమిషాలు పూర్తయిందండి.
దాదాపు నాలుగు జతలు పోషిస్తుందండి. ఈ యొక్క senior, old category, new category, ఆరు పళ్ళు ఈ నాలుగు జతలు పోషిస్తున్నారండి రోలి మేడం గారు. కోర్టులో తిరుగుతుంది, గ్రీన్ కలర్ డ్రెస్ వేస్తుంది ఆమె చూడండి.
హలో ఏ దీపా మీ ఆయన ఇక్కడ ఏమన్నా లేర్రా?
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి రెండవ స్థానానికి. ఇప్పుడు మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి రావాలి.
అన్నా సైడ్ జరగాలన్నా,
అలా సమయం రెండు నిమిషములు ఉన్నది. ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి తొమ్మిది అడుగులు వేస్తే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
అన్నా సైడ్ జరగాలన్నా, మీరు
సైడ్ సైడ్
సైడ్ జరగాలన్నా మీరు
మీరు మూడవ స్థానంలో కొనసాగాలన్నా సరే ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి ఆ రంగుల మీద వేయాలా.
సైడ్ అన్నా వాళ్ళు తోలుకుంటున్నారు, మీరు లోపలికి వస్తే ఎట్లయ్యా? మీరు లైన్ బయట ఉంటే ఏం కాదు కదా. జరుగు జరుగు,
సమయం లేదు మిత్రమా.
ఇటు చివరికి రావాలి. ఆఖరి తొమ్మిది అడుగులు వేయాలా? ఇంతసేపు బాగున్నారు కదా, మళ్ళీ వెనకలు వస్తున్నారు మీరు. అలా ఏమైంది? వాళ్ళు తోలుకున్నారు. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. తొమ్మిది అడుగులు వేయాల. సమయం ఇరవై సెకండ్లు. తొమ్మిది అడుగులు. సమయం పది సెకండ్లు. ఐదు. సమయం అవుతుంది.